పరిశుద్ధ గ్రంథంలో సేవకుడుకున్న ఆధిక్యత చాలా గొప్పది ప్రియమైన వారలారా. ప్రధానమంత్రి కంటే సేవకుడే గొప్పోడు, ముఖ్యమంత్రి కంటే సేవకుడే గొప్పోడు, బిర్లా మందిర్ కంటే సంఘమే గొప్పది, నాసా సంస్థ కంటే సంఘమే గొప్పది. ఆ సంఘాన్ని కాపాడుకోవడానికి దేవుడు కాపరిని పెట్టాడంటే కాపరి ఎంత గొప్పోడై ఉండాలి? నీకు కోట్లుంటే ఎంత, నీకు సూట్లుంటే ఎంత, సేవకుడి పాదాల గోటికి సరిపోం మనం. ఎప్పుడు కూడా మనం కూడా మనకున్న డబ్బును బట్టి ఏదో కాపరిని చిన్న చేద్దాం అనుకుంటాం. ఎవరికి కావాలి నీ డబ్బు? దేవుని కృప వల్ల ఆయన ఆయన కుటుంబం పోషింపబడుతుంది, నువ్వేసే బిచ్చం వల్ల కాదు. మార్చుకోవాలి మన ఆలోచన ధోరణి. సేవకుడు అంటే ఏమనుకుంటున్నారు? దేవుని గుండెల మీద ఆనుకునేవాడు, ప్రతిరోజు దేవుడి చేతుల్లో నుంచి భోజనము తీసుకునేవాడు. ప్రియమైన దేవుని పిల్లలారా, ఏలియా నేనున్నాను, కెరీతు వాగు దగ్గర నువ్వుండు, నీకు నేను ఆహారాన్ని పంపిస్తాను. దేవుని దగ్గర నుంచి ఆహారం భుజించేవాడు సేవకుడు. మనుషులెవరు అసలు? మనం మనిషిని నెత్తిన పెట్టుకున్నామా ఇక మనిషి దిగడు. ఏదో ఒకసారి పొగుడుతాం ఫోన్లే అని, మళ్ళీ మళ్ళీ ఒకసారి చెప్పు ఆ మాట అంటాడు. ఇక మన బతుకంతా ఆయనను పొగుడుకుంటే సరిపోద్ది. ఇంకా ఈ కోటు నాది కాదని ఎవరితో చెప్పకరా అని అన్నాడట పుసుక్కున. మరి ఆ కోటు నాదే కదా అని అందరితో చెప్పాడట. అందుకే సేవకుడు ఎవరిని పొగడొద్దు, పొగిడితే నీ మీద కూర్చుంటారు. ఎప్పుడు ఏం చేయాలా? బైబిల్ చదివా ఈరోజు? చదివా? చదవలేదు. చదువు. ప్రార్థన చేసావా ఈరోజు? నీ భక్తి జీవితం ఎలా ఉంది? ఆరాధనకు ఎందుకు లేటుకొచ్చావు? నీ కుటుంబ పరిస్థితి ఏంటి? ఉపవాస ప్రార్థన చేస్తున్నావా? కన్నీటి ప్రార్థన చేసి ఎన్ని రోజులైంది? వాక్యం చదువు. చదువుతున్నప్పుడు గజగజ వణుకుతుంటే ఏంటా చదువు అంటే ఇంటి దగ్గర నువ్వు చదవట్లేదు కనుక నీ భక్తి ఇలా ఉందన్నమాట. సేవకుడు కనపడకనే గజగజ గజ వనకాలి. సమూయేలు వస్తున్నాడంటే ఎలా ఉంది పరిస్థితి రామాలో? మహానుభావుడు ఏదో కోపంతో మన మీదకి వస్తున్నాడు అన్నట్లుంది. అది సేవకుడికి ఇవ్వాల్సిన గౌరవం అది. ఎందుకు ఇవన్నీ మనం అడగం? ఇవన్నీ అడగకపోతే హ్యాపీ, ఇవన్నీ అడగకపోతే హ్యాపీ. ఇవన్నీ అడిగి చూడండి. మొదటిసారి చూస్తాడు, ఏంటి ఇన్ని ఇన్ని అడుగుతున్నాడు, వామ్మో. నీ ఎదురు దగ్గరకు రావడానికి భయం.